Jubilee Hills ఉప ఎన్నికలో కాంగ్రెస్ సత్తా చాటింది. ఆ పార్టీ అభ్యర్థి Naveen Yadav భారీ మెజార్టీతో ఘన విజయాన్ని సాధించారు. 24,658 ఓట్ల మెజార్టీతో గెలిచిన Naveen Yadav ఆ విజయాన్ని అందుకున్నారు. పోస్టల్ బ్యాలెట్ మొదటి రౌండ్ నుంచి కూడా చివరి వరకు కాంగ్రెస్ ఆధిక్యత కొనసాగింది. రౌండ్ రౌండ్కు మెజార్టీ పెరుగుతూ వచ్చింది. Jubilee Hills లో కాంగ్రెస్ భారీ విజయాన్ని సాధించింది. షేక్పేట్, వెంగళరావు నగర్, రెహ్మత్ నగర్ డివిజన్లలో కాంగ్రెస్కు మంచి ఆధిక్యత లభించింది. దీంతో భారీ మెజార్టీతో కాంగ్రెస్ విజయం సాధించింది. బీఆర్ఎస్ రెండవ స్థానంలో నిలిచి సిట్టింగ్ స్థానాన్ని కోల్పోయింది. మరోవైపు బీజేపీకి బిగ్ షాక్ తగిలిందని చెప్పొచ్చు. ఆ పార్టీ అభ్యర్థి డిపాజిట్ సైతం కోల్పోయారు. కౌంటింగ్ మధ్యలో నుంచే బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి వెళ్లిపోయారు. Jubilee Hills ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు 98,988 ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు 74,259 ఓట్లు, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి 17,061 ఓట్లు పోలయ్యాయి. 24,729 ఓట్ల మెజార్టీతో విజయం సాధించిన నవీన్ యాదవ్కు రిటర్నింగ్ అధికారి ధృవీపత్రాన్ని అందించారు. విజయం కోసం కృషి చేసిన కాంగ్రెస్ అధిష్టానం, సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, సీనియర్ నేతలు, కార్యకర్తలకు Jubilee Hills Congress MLA Naveen Yadav కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు తనపై నమ్మకంతో ఓట్లు వేశారని, Jubilee Hills నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేసి ప్రజల రుణం తీర్చుకుంటా అన్నారు. ఇక బీఆర్ఎస్ నేతలు తనపై తప్పుడు ప్రచారం చేసినా ప్రజలు ఓటుతో తిప్పికొట్టారన్నారు. బెదిరిస్తే ప్రజలు ఓటు వేసే రోజులు ఎప్పుడో పోయాయన్నారు Naveen Yadav. తనను నమ్మి ఓటు వేసిన ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గ సమస్యలు సీఎం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తా అన్నారు.
Jubilee Hills ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి Naveen Yadav 24,658 ఓట్ల భారీ మెజార్టీతో ఘన విజయాన్ని సాధించారు. తొలి రౌండ్ నుంచే కాంగ్రెస్ ఆధిక్యాన్ని కనబరిచింది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కోల్పోగా బీజేపీ డిపాజిట్ కోల్పోయింది. Naveen Yadav గెలుపుతో కాంగ్రెస్ శ్రేణులు గెలుపు సంబరాల్లో మునిగిపోయాయి. గాంధీభవన్ వద్ద పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుని నేతలు, కార్యకర్తలు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సంబరాల్లో మంత్రులు సైతం పాల్గొన్నారు. హైదరాబాద్ మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. టపాకాయలు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు.